అందరికీ నమస్కారం. కళాస్రవంతికి స్వాగతం. నిన్న మనం మాట్లాడుకున్న 64 కళలు అవి ఏమిటో ఇవాళ తెలుసుకుందాం. కామశాస్త్ర సూత్రాలను రచించిన వాత్సాయనుడే చతుషష్ఠి కళలను గురించి అంటే 64 కళల గురించి చెప్పాడు. దీన్ని ఆధారంగా చేసుకుని చాలామంది ఈ 64 కళల గురించి లోకానికి తెలియజేశారు. ఈ సంఖ్య విషయంలో భేదాభిప్రాయాలున్న ఆగమంలోనూ తంత్రంలోనూ కామసూత్రాల్లోని సంఖ్యకు సరిపోతున్నాయి. ఈ 64 కళలలోనూ కర్మాశ్రయ కళలు 24, జూదానికి సంబంధించిన కళలు 20, శయనోపచార కళలు 16, ఉత్తర కళలు 4, మొత్తం 64. అవేమేమిటో ఇప్పుడు చెప్తాను. గీతము, వాద్యము, నృత్యము, ఆలేఖ్యము అంటే చిత్రలేఖనం అన్నమాట, ముఖ తిలక అలంకారములు, రంగవల్లులను తీర్చిదిద్దడం, పూలమాలలను కూర్చటం, దేహ నఖ శిరోజాలంకారాలు, వర్ణపురాళ్లను భవనములందు పొదగడం, ఋతువులకు అనుగుణంగా పడకలను అమర్చటం, జలతరంగిణిని ధ్వనింపజేయడం, ఉదక ఘాతము, చిత్రయోగము, శిరోజాలలో పూలు ముడిచే కళ, కృత్రిమ పుష్పములు తయారు చేసే కళ, నేపథ్య ప్రయోగాలు అంటే అందాన్నిచ్చేటువంటి అలంకారాలు అన్నమాట, శంఖము, దంతము మొదలగు వాటితో కర్ణాభరణాలు తయారు చేయడం, సుగంధ ద్రవ్యాలను తయారు చేయడం, వస్త్రాలని నగలని అలంకరించుకునేటట్టి రీతులను తెలియజేయడం, ఇంద్రజాలం, హస్తలాఘవం, పాకశాస్త్ర కళ, తర్వాత కుట్టు పని, సూదితో తయారు చేసే పనులు, సూత్ర క్రీడ, తర్వాత వీణా డమరుకు వాయిద్యాలు, ప్రహేళికలు, ప్రతిమాల, క్లిష్టమైన పద్యములను అల్లడం, కావ్యాలను పఠించటం, నాటకాలాడడం, తర్వాత సమస్యాపూరణాలు చేయడం, వెదురుతో బుట్టలు అల్లడం, కొయ్యతో వస్తువులను తయారు చేయడం, కలపతో చెక్కడాలు చేయడం, వాస్తు విద్య, నవరత్నాల్ని పరీక్షించటం, లోహ జ్ఞానాన్ని సంపాదించటం, మణి రాగాకర జ్ఞానము, వృక్ష ఆయుర్వేద యోగములు, మేష కుక్కుట లాఘవ యుద్ధాలు, సుఖశారిక ప్రలాపములు, శారీరక వ్యాయామాలు, అక్షర ముష్టికాఘాతములు, మ్లేచ్ఛత వికల్పములు, స్వభాషా పరిజ్ఞానము, పుష్పాలంకరణ, శకున జ్ఞానము, యాంత్రిక పరిజ్ఞానము, ధారణ, సంపాఠ్యము. ఈ 50 ఇవాళ తెలుసుకుందాము. మిగతా 14 కళలు రేపు తెలుసుకుందాం. ఉంటాను. మన ఛానల్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.